నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఓవైపు అధికారులతో సమీక్ష, మరోవైపు క్షేత్రస్థాయి పరిశీలన. ఇలా తెలుగుదేశం బృందాలు తుఫాన్ సహాయక ఏర్పాట్లు, ముందస్తు చర్యలపై నిరంతరం శ్రమిస్తున్నాయి. తుని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి పార్టీ యంత్రాంగాన్ని అధికార యంత్రాంగంతో సమన్వయపరుస్తూ విపత్తును ఎదురొడ్డే చర్యలో దూకుడు కనబరుస్తున్నారు. మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాలతో అన్ని గ్రామాల్లో ముందస్తు ఏర్పాట్లు చేశారు. పునరావాస కేంద్రాలు ఏర్పాట్లు చేసి అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పక్కా ఏర్పాట్లు చేశారు. విపత్తును ఎదుర్కొంటాం, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు గాని ప్రజలు మాత్రం జాగ్రత్తలు పాటిస్తే పొంచి ఉన్న ప్రమాదం నుంచి గట్టెక్కించేందుకు తామని తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి అన్నారు. ఎంపీపీ డాక్టర్ బొప్పన్న రాము అధ్యక్షతన మండల పరిషత్ కార్యాలయంలో తుఫాన్ సహాయక చర్యలపై శాఖల వారి సమీక్ష జరిగింది. ఈ సమావేశంలో యనమల లక్ష్మణరావు, తమరాన సత్యనారాయణ, సుర్ల బోడయ్య, దాసరి ఈశ్వరరావు, జక్కాన రామునాయుడు, తమరాన రామకృష్ణ, గాది అశోక్, సిద్దన్న శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మరి ఈ తుఫాను కారణంగా ఈ తుని మండల ఆఫీసులో ఎంపీపీ గారి అధ్యక్షతన ఆల్ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామస్తులందరూ కూడా, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మీకు ముఖ్యంగా ముందు చెప్పేది ఏంటంటే ఎవ్వరూ కూడా భయపడొద్దు. ఎందువల్లంటే భయం అన్నది ఎవరు పడకూడదు, జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్. ఎందువల్లంటే ఎవరు కూడా ప్రయాణాలు కానీ ఏదో అత్యవసర ప్రయాణం అయితే తప్ప బయటికి రావడం కానీ రాకుండా ఈవేళ రేపు ఎల్లుంటో కూడా కొద్ది జాగ్రత్తగా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా ఉంటారని మీ మీడియా పూర్వకంగా కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి పంచాయతీలో, ఈ తుని మండలంలో 23 పంచాయతీలు ఉన్నాయి. అలాగే నియోజకవర్గంలో తొండంగి మండలంలో తొండంగి మండలం కానీ, కోటనందూరు మండలం కానీ, తుని మండలం తుని టౌన్ కానీ ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు, యనమల రామకృష్ణుడి గారి సూచనల మేరకు కూడా పార్టీ యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ అంతా కూడా ఎక్కడికక్కడ రెడీగా ఉన్నారు. ప్రజలకి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీరెవరూ కూడా భయపడక్కర్లేదు. అక్కడ మీకు లోకల్గా ఉన్నటువంటి మీ పంచాయతీలో సెక్రటరీ గారికి కానీ విఆర్ఓ గారికి కానీ మీరు తెలియపరిచినట్లయితే వారు చేతుల మీదుగా జరిగేదైతే వారు చేయిస్తారు, లేదంటే మనలో హెడ్ క్వార్టర్లో అధికారులు ఉంటారు, వాళ్ళు చేస్తారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఈ కూటమి పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా అందుబాటులో ఉంటారని యనమల దివ్య గారి ఆదేశాల మేరకు కూడా ఎక్కడికక్కడ ఉండడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ముఖ్యంగా మనకు వాటర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడైతే ఉన్నాయో ఎక్కడైనా ఈ గాలి వలన చెట్లు పడిపోయి ఎలక్ట్రికల్ వైర్లు తెగిపోయి ఒక కరెంటు సప్లై లేకపోవడం జరిగితే మీరు ముఖ్యంగా జనరేటర్లతో కూడా వాటర్ ఇచ్చి ఆ గ్రామంలో వాటర్ ఇబ్బంది లేకుండా కూడా చేయడానికి అధికారులు పార్టీ కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో ఎక్కడైనా రోడ్డు కడ్డంగా చెట్లు పడి ఈ రవాణా సౌకర్యాలన్నీ ఆగిపోయి ఇబ్బందులు గురెత్తితే దానికి కూడా ప్రతి పంచాయతీలో జేసీబీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ప్రతి పంచాయతీలో కూడా జేసీబీలు ఉన్నాయి. అలాగే ఎవరికైనా ఈ తుఫాన్లో భాగంగా జ్వరం వచ్చినా ఏదొచ్చినా సరే హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడికెక్కడ ప్రతి పంచాయతీలో కూడా నర్సులు డాక్టర్లు కూడా ఉండడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ప్రతి పంచాయతీలో వర్షాల వల్ల ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్ సిబ్బంది కానీ అలాగే బ్లీచింగ్ కానీ అన్నీ కూడా ప్రతి పంచాయతీలో అధికార యంత్రాంగం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవరైనా డ్యామేజ్ ఉన్న ఇల్లులు కానీ తాటాకుల ఇల్లులు కానీ ఏమన్నా ఇల్లులు ఇబ్బందిగా ఉండి ఈ వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల వారు నివసించడానికి ఇబ్బందికరమైన అయినట్లయితే స్కూల్స్ 25 స్కూల్స్ని తీసుకోవడం జరిగింది. అక్కడ పంచాయతీ సెక్రటరీకి విఆర్ఓల దగ్గర కూడా ఆ కీసు ప్రతి స్కూల్ తాళాలు ఉండడం జరిగింది. ఎవరైనా అటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా పంచాయతీ సెక్రటరీలు విఆర్ఓలు గుర్తించి వారిని కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు కూడా స్కూల్ బిల్డింగ్లోకి తరలించడం జరుగుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు కానీ ఎవరికైనా ఏ సౌకర్యం కావాలన్నా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయమని అక్కడ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు కానీ వీళ్ళందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ఇంకా అధికారులు సరిపోరేమన్న ఉద్దేశంతో పక్క ఎఫెక్ట్ తుఫాన్ ఎఫెక్ట్ లేని గ్రామాల మండలాల నుంచి శంఖవరం నుంచి కానీ జగ్గంపేట నుంచి కానీ అక్కడి నుంచి కూడా అధికారులందరినీ కూడా ఇక్కడ డ్యూటీలు వేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్లు వేయడం నియమించడం జరిగింది. అందువలన ప్రజలు మరొక్కసారి మీరు గుర్తించుకోవాల్సింది ఏంటంటే మీరెవ్వరూ భయపడక్కర్లేదు. ఎటువంటి దానినన్నా ఎటువంటి ఎంతటి తుఫానన్నా ఎదుర్కోవడానికి మీకు ఏ ఇబ్బందులు లేకుండా చేయడానికి మీకు ఏ అవసరాలన్నా తీర్చడానికి అధికార యంత్రాంగం ఉంది, పార్టీ కూటమి పార్టీ యంత్రాంగం ఉంది. అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా తేటగుంట పార్టీ ఆఫీసులో ఉంటారు. పార్టీ ఆఫీసులో ఉండి అంతా కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడికెక్కడ నాయకుల్ని ఎక్కడికెక్కడ అధికారుల్ని అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైనా ఇంకా ఎఫెక్ట్ ఉన్న గ్రామాలు ఉంటే కూడా ఎమ్మెల్యే గారు కూడా సందర్శిస్తారు. అలాగే ఎంపీపీ గారు అవనండి, మేము అవనండి, మున్సిపల్ చైర్మన్ గారు అవనండి, అలాగే తొండంగి మండల పార్టీ యంత్రాంగం అవనండి, అధికార యంత్రాంగం అవనండి, కలెక్టర్ గారు అవనండి, అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మన నియోజకవర్గంలో తీరం ఇక్కడే ఉప్పాడ దగ్గర తీరం దాటుతుంది అన్న అధికార యంత్రాంగం చెబుతుంది. కాబట్టి వాటి గేట్లకి భయపడక్కర్లేదు. అన్నీ కూడా మనకి అవసరాలు మనకి అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి దానికి ముఖ్యంగా అధికార యంత్రాంగం అంతా కూడా నిన్నటి నుంచి కూడా పాపం ఆఫీసులంటా రోడ్లంటా ఉండి ఈ చేసే వీఆర్ఓలకు కానీ, పంచాయతీ సెక్రటరీలకు కానీ, ఎంఆర్ఓలకు కానీ, ఎండిఓలకు కానీ, ఎంఈఓలకు కానీ, అగ్రికల్చర్ ఏఓలకు కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి కానీ అందరికీ ఈ తుఫాను మీరు మనం నాయకులు మీరు కోఆర్డినేషన్ తోటి ప్రతి గ్రామంలో కూడా దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దానికి మీరు అందరూ కూడా సన్నద్ధం అయినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే అండి. ఈరోజు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు యనమల రామకృష్ణుడు గారు యొక్క ఆదేశాలకు అనుగుణంగా మరియు గౌరవనీయురాలు పూజ్యులు పెద్దలు ప్రభుత్వ తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు తుని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గౌరవనీయులు మండల పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షులు శ్రీ చింతనేడి అబ్బాయి గారు మరియు ఇతర ప్రముఖులు మా అందరి సమక్షంలో అన్ని డిపార్ట్మెంట్స్ని ఏదైతే సైక్లోన్ ఈ మొంథా తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయ్యేటువంటి, అంటే మన తుని మండలానికి వచ్చేటప్పటికి ఎఫెక్ట్ అయ్యేటువంటి సైక్లోన్ వల్ల ఎఫెక్ట్ అయ్యేటువంటి, పోస్ట్ సైక్లోన్ వల్ల ఎఫెక్ట్ అయ్యేటువంటి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి departments, electrical department, irrigation department, educational department, agricultural department, RWS, అలాగే మన ఏఈ గారు, అట్లనే యుఓపిఆర్బి గారు, గ్రామ కార్యదర్శులు అందరినీ కూడా ఈరోజు దీని పట్ల ఏ రకమైనటువంటి ఆస్తి కానీ ప్రాణ నష్టం కూడా జరగకుండా ఉండాలని గౌరవనీయులు శ్రీమతి యనమల దేవి గారు మమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ పిలిచి మీరు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఆ జాగ్రత్తలు ఒకసారి రిపోర్టింగ్ కోసం మేమందరం కూడా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారు ఏదైతే చెప్పడం జరిగిందో స్కూల్స్కి సెలవులు ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ చెప్పినట్టు మొత్తం ప్రైవేట్ స్కూల్స్ అండ్ ప్రభుత్వ స్కూల్స్లో మొత్తం హాలిడేస్ ఇవ్వడం, అలాగే కాకుండా మన పరిధిలో తుని మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లల్ని అందరినీ కూడా ఇక్కడ నుండి తమ తమ ఇంట్లోకి పంపించడం కూడా జరిగింది. అలాగే మనకి మెయిన్గా మనకు ఉన్నటువంటి తుని మండల పరిధిలో ఉన్నటువంటి పంచాయతీల్లో పెద్దలు చెప్పినట్టు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాటర్ సప్లై అంటే మనకి డ్రింకింగ్ వాటర్ సప్లై ఇబ్బంది లేకుండా ఉండడానికి అని చెప్పేసి ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఎలక్ట్రికల్ వల్ల జరిగేటువంటి ఇబ్బందికి గురి కాకుండా ఉండడానికి మనం ఏంటంటే జనరేటర్స్ అనేది తక్షణమే ఏర్పాటు చేయమని గౌరవనీయులు రామకృష్ణ గారు మరియు దివ్య గారు చెప్పిన విధంగా మీ అందరికీ ఆ డైరెక్షన్స్ మీ అందరికీ చెప్పడం జరిగింది. తక్షణమే జనరేటర్స్ ఏ గ్రామాల్లో ఆ గ్రామం జనరేటర్స్ అనేది టర్మ్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే శానిటేషన్ మీద కూడా మీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. అలాగే మెయిన్ నిత్యావసర వస్తువులు ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిత్యావసర వస్తువులు కూడా మనకు అందుబాటులో ఉండేది, దీనికోసం ప్రత్యేకమైనటువంటి నిధి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెయిన్గా మన క్రాప్కి వచ్చేటప్పటికి ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యేటువంటిది ఏంటంటే మనంతా కూడా హార్టికల్చర్ ఎక్కువగా ఎక్స్టెంట్ ఉంది. హార్టికల్చర్ అంటే బనానా ఎక్కువగా మనకి ఈ బనానా ఏదైతే క్రాప్ ఉందో దానికి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉండడం జరిగింది. దాని ఎక్స్టెంట్ అంతా ఏంటనే దీనికి మేము ఇప్పుడు డేటా తెచ్చుకుని దాని మీద పోస్ట్ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల జరిగేటువంటి నష్టాన్ని కూడా రెడీగా ఉంచమని చెప్పడం జరిగింది అంచనా వేయడానికి. అలాగే గ్రామంలో ఉన్నటువంటి పారిశుధ్యం, అలాగే ఏ రకమైనటువంటి ఎలక్ట్రికల్ ఇబ్బందులు లేకుండా అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశించడం జరిగింది. సో ప్రజలు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే నాయకులుగా మేము సేవకులుగా మీకు ఉంటాం, అధికారులు కూడా మీకు తోడ్పాటు అవుతారు. మా విజ్ఞప్తి ఏంటంటే మీ బాధ్యతగా ప్రధానంగా అనవసరమైనటువంటి ప్రయాణాలు కానీ, పిల్లలు సెలవులు ఇచ్చారు కదా అని బయటికి వెళ్ళడం ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోకుండా ఇంటికే పరిమితమైంది. మీకు ఏం అవసరమైనా సరే ఎల్లవేళలా మా పార్టీ తరపు నుంచి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేది మేము ఎప్పుడు కూడా నిరంతరం ప్రజాసేవలో మేము అందరం కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటామని ఈ సభాముఖంగా హామీస్తూ, మీ అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలన్నదే ప్రధానంగా మా అందరి కోరిక.